ఇంత సాయం చేస్తే చాలా ఘోరంగా ఉన్న నిన్న మొన్న నా బిడ్డ చచ్చిపోయింది. పరిస్థితి లేదు, బాగా ఇబ్బందిగా ఉన్నా నేను. నీ పేరు చాలా మంది చెప్తున్నారు.
ఆయన కోటి రూపాయలు ఇచ్చింది కదా మన సీఎం.
ఇస్తే
అరే ఇచ్చింది కదా,
మన ఎమ్మెల్యే సార్ ఒప్పుకున్నాడు, ఇప్పిస్తారు.
మరి ఇయ్యాలి కదా.
ఇస్తారండి, ఇస్తాడు.
నేను చెప్తాను, బండి సంజయ్ తారీఖు పోయినావంట.
బండి సంజయ్ ఇంటికి పోయి అన్నం తిన్నా. చాలా గుణంగా ఒకటి మన గమ్మనికి సాయం చేస్తే చాలా ఘోరంగా ఉన్న నిన్న మొన్న నా బిడ్డ చచ్చిపోయింది. పరిస్థితి లేదు, బాగా ఇబ్బందిగా ఉన్నా నేను. నీ పేరు చాలా మంది చెప్తున్నారు.
ఆయన కోటి రూపాయలు ఇచ్చింది కదా మన సీఎం. అరే ఇచ్చింది కదా,
మన ఎమ్మెల్యే సార్ ఒప్పుకున్నాడు, ఇప్పిస్తారు.
మరి ఇయ్యాలి కదా.
ఇస్తారండి, ఇస్తాడు.
నేను చెప్తాను, బండి సంజయ్ తారీఖు పోయినావంట.
బండి సంజయ్ ఇంటికి పోయి అన్నం తిన్నా. చాలా గుణంగా ఒకటి మన గమ్మన్.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.